ప్రకాశం జిల్లా చీమకుర్తిలో డ్వాక్రా మహిళకు 4వ విడత వైయస్ఆర్ ఆసరా చెక్కులను ప్రకాశం జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, దర్శి మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మంత్రి మేరుగు నాగార్జున చెక్కులను పంపిణీ చేశారు. చెక్కులను అందుకునేందుకు డ్వాక్రా మహిళలు భారీగా తరలివచ్చారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మళ్లీ జగనే రావాలంటూ మహిళలు నినాదాలు చేశారు. ఎన్నికల మేనిఫెస్టోను పవిత్రంగా భావించే వ్యక్తి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అప్పు తీర్చే బాధ్యత నాది, అవి కూడా విడతల వారీగా తీరుస్తానని చెప్పారు. ఆ విడతల వారీగా తీరుస్తానటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో నవరత్నాలు తెస్తానని చెప్పాడు. నవరత్నాలతో పాటు అనేక గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు అప్పుల ఊబిలో నెడితే ఆ అప్పులన్నీ ఒక ప్రక్క తీరుస్తూనే ఇచ్చినటువంటి హామీలు 100కి 100% తీర్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం బుట్టదాఖలే, దాన్ని పట్టించుకోరు. 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనిచేస్తే పట్టుమని ఇదిగో ఇది చేశా, ఈ సహాయం అందింది ఈ రాష్ట్ర ప్రజలకు, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా తల్లులకు.
ఇటువంటి పథకాలు చెప్పుకుంటూ పోతే 31 పథకాలు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అదేవిధంగా మనకి మహిళలకి ఆసరా కార్యక్రమంలో వాళ్ళు ఏ వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు మహిళలు నిలబడ్డానికి.
ప్రెసిడెంట్స్, ప్రముఖ నాయకులు, కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు చీమకుర్తి పట్టణంలో మండలానికి సంబంధించి, రూరల్ ఏరియాకి సంబంధించి, వివిధ గ్రామాలకు సంబంధించి వచ్చినటువంటి డ్వాక్రా